హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to S N Media YouTube channel. So Andhra Pradesh మరియు తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాల వెదర్ అప్డేట్స్ తెలుసుకుందాము. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ఏ జిల్లాల్లో వర్షాలు కురవనున్నాయి, దానికి సంబంధించిన వివరాలు కూడా అయితే తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే కనుక రెగ్యులర్గా ఫాలో అవ్వండి. ఇక టాపిక్ లేకైతే వెళ్ళిపోదాము. ఉపరితల ఆవర్తనం ప్రభావంతో ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ఇవాళ పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు హెచ్చరికలు అయితే జారీ చేశారు. ముఖ్యంగా ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులు కూడా గంటకు యాభై నుంచి అరవై కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే తెలిపింది. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో చూసుకున్నట్లయితే పలు జిల్లాలకు ఎల్లో మరియు ఆరెంజ్ అలర్ట్నిచ్చింది. అక్కడక్కడ వడగండ్లతో కూడిన వర్షాలు కురుస్తాయని అయితే తెలిపింది. ఇక తెలంగాణ రాష్ట్రంలో ఇవాళ ఆదిలాబాద్, కొమరంభీం, ఆసిఫాబాద్, వరంగల్, మంచిర్యాల, హనుమకొండ, నిర్మల్, సంగారెడ్డి, నిజామాబాద్, మెదక్, భద్రాద్రి కొత్తగూడెం, కామారెడ్డి, మహబూబాబాద్ జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్నిచ్చింది. జిల్లాలో వడగండ్ల వర్షాలు కురుస్తాయని, గంటకు నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో ఎదురుగాలులు వీస్తాయని, ఉరుములు మెరుపులు సంభవిస్తాయని తెలిపింది. అలాగే ఖమ్మం, నల్గొండ, సూర్యాపేట, వికారాబాద్, జోగులాంబ గద్వాల్, మహబూబ్ నగర్, నారాయణపేట, నగర్ కర్నూలు, వనపర్తి జిల్లాల్లో కూడా వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు హెచ్చరికలు జారీ చేసింది. ఇక వీటితో పాటు రాజన్న సిరిసిల్ల, జగిత్యాల, కరీంనగర్, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, హైదరాబాద్, ములుగు, మేడ్చల్, మల్కాజ్గిరి, జనగాం, సిద్దిపేట, యాదాద్రి భువనగిరి, రంగారెడ్డి జిల్లాలకు ఎల్లో అలర్ట్ని అయితే ఇచ్చింది. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చూసుకుంటే ఏపీలో కూడా ఇవాళ రేపు మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని అమరావతి వాతావరణ కేంద్రం అయితే తెలిపింది. ఉరుములు, మెరుపులు, పిడుగులతో కూడిన వర్షాలు పడతాయని అయితే తెలిపింది. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇవాళ రేపు విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం, ఎన్టీఆర్, విశాఖపట్నం, అల్లూరి సీతారామరాజు, పల్నాడు, గుంటూరు, ప్రకాశం, బాపట్ల జిల్లాల్లో పిడుగులతో కూడిన భారీ వర్షాలు కురుస్తాయని, ఇక కర్నూలు, పశ్చిమ గోదావరి, అనకాపల్లి, అన్నమయ్య, ఏలూరు, కాకినాడ, కోనసీమ, నెల్లూరు, చిత్తూరు, తిరుపతి, తూర్పుగోదావరి జిల్లాల్లో పిడుగులతో కూడిన తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు ఏపీ వాతావరణ శాఖ అధికారులు హెచ్చరికలు జారీ చేశారు.